న్యాయ విద్యను అభ్యసించిన వారు క్రమశిక్షణతో న్యాయవాద వృత్తిలో రాణించాలని అరోరా లీగల్ సైన్స్ ఇన్స్టిట్యూట్ కళాశాల ప్రిన్సిపల్ యాదగిరి అన్నారు. కోర్టుల్లో వచ్చే తీర్పులను నిశితంగా పరిశీలించి న్యాయవాద వృత్తిలో నైపుణ్యం సాధించాలని అన్నారు. నల్గొండ పట్టణంలోని అరోరా లీగల్ సైన్స్ ఇన్స్టిట్యూట్లో 3 సంవత్సరాల న్యాయ విద్య కోర్సును పూర్తి చేసిన 2021-24 బ్యాచ్ విద్యార్థులకు వీడ్కోలు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కళాశాల ప్రిన్సిపల్ యాదగిరి మాట్లాడుతూ ప్రతి అంశాన్ని అధ్యయనం చేసి నైపుణ్యం సాధించాలని అన్నారు. కోర్టులలో హుందాగా నడుచుకోవాలని అన్నారు. కోర్టులో ప్రవర్తించే విషయంలో పలు సూచనలు చేసి వారికి శుభాకాంక్షలు తెలిపారు. పడిదల నవీన్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఎర్రమాద కృష్ణారెడ్డి, దీక్షిత్, నరేష్, మధు, యాదగిరి, మహేష్, వినయ్, సాయి, బీవీఎస్ఎన్ ప్రసాద్, దయాకర్ రావు, బాలస్వామి, సురేష్, సతీష్, అబ్దుల్ రెహమాన్ తదితరులు పాల్గొన్నారు.
2021-24 batch students, today we are arranging the farewell party. So on this occasion, I wish all of them best of luck in their profession, and I also, on behalf of management, convey them the best wishes and to be successful in their career as advocates.
Nalgonda జిల్లా కేంద్రంలో న్యాయ విద్యను బోధించుటకు అరోరా లా కాలేజ్ నందు 2021-23 బ్యాచ్ స్టూడెంట్స్ ఈరోజు న్యాయ విద్యను పూర్తి చేసుకొని బాహ్య ప్రపంచంలోకి న్యాయవాద వృత్తిలోకి ప్రవేశిస్తున్న శుభ సందర్భంగా కాలేజీ యాజమాన్యం మాకు సరి అయిన శిక్షణ ఇచ్చి మెలకువలు నేర్పి న్యాయ విద్యలో రాణించే విధంగా తీర్చిదిద్దిన మా గురువులు కళాశాల ప్రిన్సిపల్ యాదగిరి గారికి మరియు అధ్యాపక బృందానికి మా విద్యార్థి బృందం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎల్లప్పుడూ కూడా మాకు మా భవిష్యత్తులో మేము చేస్తూ న్యాయవాద వృత్తిలో వారు సలహాలు సూచనలు అందించాలని వారికి విజ్ఞప్తి చేస్తున్నాము. వారు మాకు అండదండగా ఉండాలని కోరుకుంటున్నాం.
2021 నుంచి 2024 సంవత్సరం వరకు అరోరా లా కాలేజీలో లా పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ లా కాలేజీకి వచ్చిన తర్వాత మాకు చాలా తెలియని విషయాలు, బయట ప్రపంచం వేరు, లా వేరు అనేది మాకు విద్య చక్కగా బోధించినటువంటి మా ప్రిన్సిపాల్ యాదగిరి సార్ గారికి, అదేవిధంగా మా ఫ్యాకల్టీ ధనలక్ష్మి మేడం గారికి, పాషా గారికి, వెంకటేశ్వర సార్ గారికి, యాదగిరి సార్ గారికి, వీళ్ళందరూ మీరు ఇప్పటి నుంచి సమాజంలోకి వెళ్తున్నారు, కోర్టులో చాలా గొప్ప గొప్ప మేధావులు ఉంటారు, పెద్ద పెద్ద అడ్వకేట్లు ఉంటారు, వాళ్ళని ఏ విధంగా ఎదుర్కోవాలి, వారితో ఏ విధంగా మీరు న్యాయం వైపు ఉండి పోరాడి గెలవాలనే చాలా మాకు టెక్నిక్స్ తెలియచేయడం జరిగింది. వారు మమ్మల్ని ఎన్నో మెలకువలు నేర్పి కోర్టుకు పంపిస్తున్నందుకు మా విద్యార్థి సంఘాలందరి పక్షాన, మా లా అడ్వకేట్లందరి పక్షాన మా అరోరా కాలేజ్ యాజమాన్యానికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను.